क्या जरूरत नहीं, बोलो।
ఈరోజు కోడుమూరు మేజర్ పంచాయతీ గ్రామ కార్మి గ్రామ పంచాయతీ కార్మికులు తమ వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్తో జీవో ప్రకారం, సుప్రీంకోర్టు వచ్చినటువంటి జీవో ప్రకారం ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంత కాకుండా కనీసం మాకు పదహైదు వేలు పద్దెనిమిది వేలు ఇవ్వండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. చాలాసార్లు అధికారుల చుట్టూ తిరిగాం, పాలకవర్గం చుట్టూ తిరిగాం, ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. పాలకవర్గం అధికారుల మీద, అధికారులు పాలకవర్గం మీద నెపం చెప్తున్నారు తప్ప పెంచే దాంట్లో ఆలోచన లేదు. జీవో పదివేలే వచ్చింది, పదివేలే ఇస్తామని చెప్పేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఈ పదివేలు ఇస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరల వల్ల కుటుంబాలను పోషించలేక ఈరోజు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి పంచాయతీ కార్మికులకు మేము అడుగుతా ఉన్నాం, కనీసం పదహైదు వేల రూపాయలు కానీ పదహారు వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ జీవోని పక్కకు పెట్టి ఈరోజు గ్రామ పంచాయతీలు ఎంత శుభ్రంగా చేస్తూ ఉన్నారంటే కోడుమూరు ప్రాంతం, కోడుమూరు టౌన్ ఈరోజు యాభై వేల జనాభాతో పెరుగుతూ ఉంది. జనాభా తగ్గట్టు కూడా కార్మికులు లేరు. అయినా ఉన్నటువంటి కార్మికులు శ్రమ కోర్చి పనిచేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల్లో సీజను వ్యాధులకు ఉన్నటువంటి సీజను, ఈ సీజన్ను దృష్టిలో ఉంచుకొని కార్మికుల యొక్క సంక్షేమం కోసం కనీసం పదహారు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము సమ్మె నిరాహార దీక్షలు దిగడం జరిగింది. మా సమస్యల పరిష్కారం కాకపోతే అవసరమైతే సమ్మె కూడా వెళ్తాం. ఇది ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా ఉధృతం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే అధికారులు, పాలకులు స్పందించి గ్రామ పంచాయతీ కార్మికులకు పదహారు వేల రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. గఫూర్ మియా, సిఐటియు మండల కార్య అధ్యక్షుడు.
సిఐటియు పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత.
ఇవ్వాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఒక్క వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఒక్క వేల రూపాయలు.
ఇవ్వాలి.